హలో అండి అందరికీ, welcome to my YouTube channel Suma simple world అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు ధనుర్మాసంలో వేసే ఇరవై ఐదవ రోజు వేసే ముగ్గు అండి. ఈ ముగ్గు పేరు వచ్చేసి శ్రీకృష్ణ పాదపీఠం అండి. కృష్ణుని పాదాలతో వేసే ముగ్గు అండి. నా దగ్గర అయితే పాదాలు లేవండి, పాదాల అచ్చులు ఉంటే వేసుకోండి. నేను పాదాల అచ్చులు వేయట్లేదండి. మధ్యలో ఒక ఫ్లవర్లు ఫ్లవర్ లాంటిది ప్లేట్తో వేస వేస్తున్నానండి. మీ దగ్గర పాదాలు కనుకుంటే మీరు పాదాలు వేసుకోండి. ఈరోజు అయితే ధనుర్మాసంలో వేసే ఇరవై ఐదవ రోజు వేసే శ్రీకృష్ణ పాదపీఠం ముగ్గు అండి. ఇది నేను మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నానండి. ఈ ముగ్గు అమ్మమ్మ దగ్గర నేర్చుకొని మళ్ళీ నేను మీకు వేసి చూపిస్తున్నానండి. ఇది ఫ్లవర్తో వేస్తున్నానండి, ప్లేట్ పెట్టి. ఇక్కడ మనం కృష్ణుని పాదాలు వేసుకోవచ్చండి. ఈ ఫ్లవర్కి బదులు పాదాలు వేసుకోవచ్చు. అలాగే నేను మీకు సైడ్లు సైడ్స్ కూడా వేసుకోవడానికి చూపిస్తున్నానండి. గిరికతోటే సైడ్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా నాలుగు దిక్కుల నాలుగు సైడ్స్ వేసుకుంటే ముగ్గు చాలా అందంగా కనిపిస్తుందండి. అలాగే నా ముగ్గు ఎలాగుందో, వీడియో ఎలాగుందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇలాగే రోజు వేసే ముగ్గుల పేర్లు వేస్తూ చెప్తూ ఉంటానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. నా వీడియోకి లైక్ చేయండి. ఇంకా మంచి మంచి ముగ్గులతో మీ ముందుకు వస్తున్నానండి. నా వీడియోని చూసి నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.